అది ఇక్కడ చూడండి సార్.
ఒక్క నిమిషం అన్న.
జర వెనక ఎరుగుండి.
సీనియర్ నాయకులైన హనుమంతరావు పటేల్ గారికి, మరి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మాణిక్రావు గారికి, మరి సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు డాక్టర్ చంద్రశేఖరరావు గారికి, మరి సెట్విన్ చైర్మన్ మిత్రుడు గిరిధర్ రెడ్డి గారికి, మిత్రులు విజువల్ రెడ్డి గారికి, మరి యువ నాయకుడు మా ఫరీదుద్దీన్ గారి కుమారుడు మరి తన్వీర్ గారికి, మరి ముఖ్యంగా మండల తాజా మాజీ అధ్యక్షుడు దేవదాస్ గారికి, మరి మిత్రుడు నరేష్ గారికి, జడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి మాజీ సర్పంచ్ రాజ్ కుమార్ తాజా మాజీ 100 బెడ్ హాస్పిటల్ మా జనసంఘం పెట్టిద్దాం. మా మంత్రి గారితో మాట్లాడి 100 బెడ్ హాస్పిటల్ కూడా మనం ప్లాన్ చేద్దాం. జనసంఘం మిగతా ఇక్కడ పొటెన్షియల్ పోయి అయితే ఆల్రెడీ ఆడ కూడా ప్రపోజల్ ఉంది మనకు. ఎక్కడ పెద్ద టౌన్స్ ఉన్నాయి అక్కడ మనం చేద్దాం. మరి తప్పకుండా మన జహీరాబాద్కు మన ఎమ్మెల్యే గారి సహకారం కూడా తీసుకుందాం. అట్లేం లేదు మాణిక్రావు సార్, మీ అందరం ప్రజాప్రతినిధి, మనం అందరి సహకారంతో మనం అభివృద్ధి మన ప్రాంతము మన బాధ్యత ఇచ్చే ప్రజలు, మీ బాధ్యత మీరు కూడా మాకు సహకారం చెప్పండి సార్. ఈ ప్రపోజల్స్ ఉంటాయి, మేము ఎవరు చేసినా ప్రజలకు చేసినే ఉంది. తప్పకుండా మా ఎమ్మెల్యే గారి ప్రపోజల్ కూడా తీసుకుందాం మేము. తెచ్చి మా ముఖ్యమంత్రి గారికి చెప్పి తప్పకుండా చేద్దాం మనం. ఎందుకంటే మన జహీరాబాద్ అభివృద్ధి కావాలి మనకు. కావాల్సింది మన జహీరాబాద్, మన జరాసంగా, మన గ్రామాలు, మన ప్రాంతం, మన ప్రజలు, అన్ని విధాల మన ప్రజలకు లోకాలు రేపు ఉద్యోగాలు కూడా మనమే ఫస్ట్ జహీరాబాద్ ఇప్పించాలి. మళ్ళీ రేపు ఇండస్ట్రీస్ వస్తున్నాయి బయట కూడా కాదు. మినిమం ఈరోజు మా మహబూబ్ నగర్ రైతుల గురించి మేము ఏం చేసినాం ఈ సంవత్సరం కాలంలో అనేది మరి ప్రజలకు వివరించడానికి పెద్ద ఎత్తున మహబూబ్ నగర్లో కార్యక్రమం పెట్టడం జరిగింది. అందులో భాగంగా మీరు చూసినారు 2 లక్షల రుణమాఫీ 70% మంది రైతులు అయిపోయింది. ఇంకా 20% మంది ఇంకో వారం 10-15 రోజుల్లో వాళ్ళకి వచ్చేది ఉంది. కానీ తీసుకున్న వాళ్ళు ఏమంటలేరు, నోరు మూసుకున్నారు. తీసుకున్న రాని వాళ్ళు ఓ గొప్పలు పెడుతున్నారు. తీసుకున్నారు మనకు దొరికింది దొరికిందని చెప్పాలి కదా, అది చెప్తలేరు. అంటే జనరల్లీ ట్రైన్ చూస్తున్నాను, 18,000 కోట్లు రైతులు జమ అయినాయి. ఇంకా కొంచెం జమ కావాల్సి ఉంది. ప్రభుత్వం అన్న తర్వాత ఎక్కడ ఈరోజు పడుతున్నాయి, అంటే వారం 10 రోజులు వస్తాయి అంటున్నారు. అంటే మనం చూస్తాము 2 నెలల నుంచి పడిన రైతులు గడబడకున్నది, పడ్డ రైతులు ఒక్కడు మాట్లాడుతున్నాడు.
మరి నిజంగా మా పటేల్ చెప్తున్నాడు, ఎంపీ గారు పెద్ద లిస్ట్ తీసుకుని వస్తా తర్వాత చెప్తాం. కాబట్టి ఎందుకంటే ఇది ఎవరు అభివృద్ధి చేసినా, ఏ పార్టీ వచ్చినా, ఎవరున్నా ప్రజల అభివృద్ధి గురించి చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని ప్రజలకు అన్ని విధాలుగా మనం ఎన్నుకోబడ్డాం. కాబట్టి దీన్ని మనం అందరూ కూడా అందరూ బాగుండాలి, అందట్లో మనం కూడా బాగుండాలన్న ఉద్దేశంతో మరి ప్రజల అభివృద్ధిని కోరితేనే మరి బాగుంటుందని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదం పెట్టుకుంటూ ముగించుకుంటున్నాం.
మన ఝరాసంగం మండలంలో ప్యారవరం గ్రామం అంటే construction of HLB on road from Boppannapalli to Edulapalli via Pyaravaram Dharmampalli of Jharasangam మండలం మనకి అంటే 300 3 కోట్లు 300 కోట్లు 3 కోట్లతోని ఈ శంకుస్థాపన కార్యక్రమానికి మరి అధ్యక్షత వహించిన మా మాజీ డిసిఎంఎస్ చైర్మన్ బసవరాజ్ పటేల్ గారు, మా బ్లాక్ ప్రెసిడెంట్ మా శ్యామిల్ గారు, మా సంగారెడ్డి గారు, మళ్ళీ చాలా మంది అతిరథ మహారథులు అందరూ ఈరోజు పెద్ద ఎత్తున రావడం జరిగింది. దాంతోపాటు మా E and SC Jagadishwar గారు, మరి అధికారులందరూ కూడా పేరు పేరున, మరి ముఖ్యంగా ప్యారవరం గ్రామం చుట్టుపక్కల వచ్చిన గ్రామ పెద్దలకు మీకు అందరికీ ఈరోజు శుభావందనలు. ఎందుకంటే చుట్టుపక్కల ఇది ఒక్క ఊరు కాకుండా మన ఝరాసంగం మండలం చుట్టుపక్కల గ్రామాలకు కూడా చాలా సౌకర్యమైన ఈ హై లెవెల్ బ్రిడ్జ్ మనకు మంజూరు కావడం జరిగింది. మరి మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, మా ఎస్సీ అండ్ ఈ డబుల్ వారే బాధ్యత ఉన్నారు. దాంతోపాటు మా న్యాల్కల్ మిత్రుడు భాస్కర్ రెడ్డి గారు, విప్లవర్ధన్ రెడ్డి గారు, మా సీనియర్ మోస్ట్ నాయకుడైన మా సుభాష్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఫంక్షన్ ముల్తాని గారికి, మా మధు గారికి, మరి అప్పుడు శంకర్ పటేల్ ఇప్పుడు కనిపిస్తున్నాం, మా ఎంపీటీసీ ఫోరం అధ్యక్షుడు శంకర్ పటేల్ గారు, చాలా నరసింహారెడ్డి గారు పెట్టి మరి సమ్మర్లో పండి అంటే వచ్చే మరి వర్షాకాలంకి కంప్లీట్ చేసేటట్లు మీరు చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు వారు కూడా చెప్పింది సార్, తప్పకుండా మేము వచ్చే ఎక్కడైతే ఉన్నాయి రోడ్లు మండలంలో, అవి కూడా రోడ్స్ కూడా మా సంబంధించిన వాళ్ళతో ఎమ్మెల్యే గారు కానీ మన మా హనుమంతరావు పటేల్ కానీ సంబంధించిన ముఖ్య నాయకులతో మాట్లాడి మొత్తం మండలంలో ఎక్కడ డ్యామేజ్ రోడ్స్ ఉన్నాయో ఆ డ్యామేజ్ రోడ్స్ కూడా మీరు అన్నట్లు మనం ప్రపోజల్ తీసుకొని ఈ గ్రామీణ ప్రాంతంలో రోడ్లు కూడా అన్ని పద్ధతితో మన ప్రభుత్వం ప్రియారిటీ కూడా ఉంది, తప్పకుండా దిశగా పనిచేద్దాం. ఎందుకంటే గత ప్రభుత్వం 48,000 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్ పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఆ పెండింగ్ బిల్స్ ఇచ్చుకుంటూ మళ్ళీ కొత్త బిల్స్ ఇవ్వాల్సిన పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం పైన ఉంది. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ప్రభుత్వానికి, అయినా కానీ మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా మీరు చూస్తూ ఉన్నారు, అధిగమించి ధైర్యంతో ఈరోజు ముందుకు వెళ్తున్నాం. పరిస్థితులు కొంచెం వెనుక ముంగట అవుతా ఉంది, అంతేగాని ఆ రైతు బంధుతో పాటు రైతు రుణమాఫీ కూడా మీరు చూస్తారు. 15 రోజులు నెల రోజుల్లో మీకు అన్ని ఖాతాల్లో పైసలు వస్తాయి. ఇచ్చింది మళ్ళీ మా ప్రజాపాలన వచ్చింది. మరి దాంతో పాటు మీరు చూస్తూ చెప్తాను, ఎందుకంటే గంట వాళ్ళు చెప్పాలి కొన్ని కార్యక్రమాలు మేము చేసి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం. 200 యూనిట్ కరెంట్ ఫ్రీ వస్తలేదా? వస్తుందా లేదా? కొంచెం చెప్పండి. 500 సిలిండర్ వస్తుందా లేదా చెప్పాలి కదా. ఇది వచ్చినా చెప్తలేరు, రాని అడుగుతున్నారు. అడగాలి, ప్రజాస్వామ్యం అడిగే హక్కు ఉంది. ప్రతిపక్షమో మాణిక్రావు గారికి కూడా అడిగే హక్కు ఉంది, ఎందుకు ఇస్తలేదని అడిగే హక్కు ఉంది. ఇది డెమోక్రసీలో ఉన్నా మనం అడగకూడదని అంటలేం మేము, అడగాల, గంట బలం అడగాల మీరు కూడా. అంటే కొన్ని పథకాలు కూడా మేము బస్సు ప్రయాణం మహిళలకు ఉచితంగా బస్సు ఇస్తున్నాం. ఇప్పటికే 3,300 కోట్లు జమ చేసినాం ఆర్టీసీ ఖాతాలో. అంటే ఈ విధంగా కొన్ని మంచి కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా కొన్ని చేసేది ఉంది. రేవంత్ రెడ్డి గారు వారం రోజుల్లో ఎప్పుడే మా శంకర్ పటేల్ చెప్పినట్టు డబ్బులు జమ అవుతున్నాయి, మీరు నమ్మండి. రైతు బంధు కూడా మళ్ళా రైతు రుణమాఫీ కాగానే మళ్ళా రైతు బంధు పైసలు మనకు రాబోతా ఉన్నాయి. అంటే మేము ఎందుకు చెప్తున్నా అంటే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా ధైర్యంతో ముందుకెళ్తా ఉన్నది అని చెప్పడానికి మీరు కూడా అర్థం చేసుకోవడానికి చెప్తున్నాం. ఉన్న ఆర్థిక పరిస్థితి తప్పకుండా కాంగ్రెస్ ఏ మాట ఇచ్చిందో మాట తప్పదు. లేకపోతే తెలంగాణ వస్తుంది కదా, తెలంగాణ నేనే ఉంటుంది కదా ఎంపీగా, మీకు గెలిపించిన ఎంపీగా నేను కొట్లాడితే తెలంగాణ తెచ్చినాము, తెలంగాణ బిల్ పార్లమెంట్లో పాస్ చేసినాము, అది మేము తెచ్చింది ఉంది. అనుభవించిన వేరే ఏం చేస్తాం 10 ఏళ్ళు అయినా ప్రజలు తర్వాత ఆలస్యంగా నమ్మిండ్రు. కోట్లు ఎటుపోయినా మా ప్రభుత్వం కాదా, మేమే పరేషాన్ ఉన్నాం. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి పరేషాన్ ఉన్నాడు. అరే ఇదేంది ఉల్టా 25% విషయంలో గడబడొచ్చి హరీష్ రావు వచ్చి గడబడ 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 చేసేస్తున్నాడు. కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ మా మాణిక్రావు సాబ్ మేము అనుకోకూడదు, ఎందుకంటే ఉన్న పరిస్థితి ఇప్పుడు హక్కు దొరకాల, ప్రభుత్వంలో నిధులు దొరకాలన్నదే మా రాహుల్ గాంధీ గారికి, మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉద్దేశం. దాని ప్రకారమే ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఎన్నికలు కానీ లోకల్ బాడీ ఎలక్షన్ కానీ రిజర్వేషన్స్ వస్తాయి, పోటీలు అయితే అంటే అందరి సమాన అవకాశం రావాలనేది పార్టీ పరంగా కాదు, సమాజంలో ఉన్న ప్రతి వారికి వారి వారి హక్కు రావాలి అన్నదే ప్రభుత్వ ఉద్దేశం ఇది. మరి తప్పకుండా ఇవన్నీ వస్తాయి. మన జహీరాబాద్ ఫ్యూచర్ ఉంది. ఎందుకంటే నాకు నా బాధ్యత ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినారు, తప్పకుండా జహీరాబాద్కు మనం ఎక్కువ చేయాలి, తప్పకుండా చేయాలి. ఎందుకంటే నాకు 37,000 మెజార్టీ ఇచ్చారు జహీరాబాద్ ప్రజలు. 37, నా నారాయణఖేడ్ ఎక్కువ వస్తుంటే నారాయణఖేడ్ 20కి పెట్టింది, కానీ జహీరాబాద్ 37 ఇచ్చారు. నా బాధ్యత ఉన్నది, నేను ఎంత తక్కువ చేసినా ఇంకా చేయాలని ఉంది. మనం జహీరాబాద్కు నంబర్ 1లో ఉందాం. ఇంకా రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు 12,000 ఎకరాలు మనం అక్వైర్ చేసినాం మనం ఇప్పుడు నిమ్స్లో. దాంట్లో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం కూడా ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీగా మనకు 2,400 కోట్లు మంజూరు చేసింది. దాంట్లో మళ్ళీ 600 కోట్లు మొన్ననే ఫస్ట్ ఫేజ్లో రిలీజ్ చేస్తూ ఉన్నారు. దాంతో ఇంకా మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ల్యాండ్ అక్విజిషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ డెవలప్ అవుతున్నప్పుడు తెలంగాణలో నంబర్ 1 అంటే రేపు ఇంకొక 5 సంవత్సరాల్లో జహీరాబాద్ ఉంటుంది. దాంట్లో జహీరాబాద్లో మన ఝరాసంగం మండలం నుంచే మొదలవుతుంది కార్యక్రమం. అది నేను మొదలైనది ఇక్కడికి వెళ్ళి ఝరాసంగం, న్యాల్కల్ ఈ రెండు మండలాలే ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఉంది దీంట్లో. తప్పకుండా ఎవరైనా హైదరాబాద్ ఎవరు ఏదైనా పరిశ్రమ పెట్టాలా, మంచి పరిశ్రమ పెట్టాలా అంటే జహీరాబాద్ అనేది దాని చిరునామా ఉంటుంది. ఆ దిశగా ప్రభుత్వం కూడా కార్యక్రమాలు చేస్తున్నాయి. దాంతోపాటు రహదారులు కూడా మనం వాటికి దాంతో మంచి రోడ్లు కావాలి మనకు. మంచి రోడ్లు అయితేనే మనకు అన్ని విధాలుగా ఉంది. మొన్న నేను గడ్కరీ గారికి చెప్పాను, సార్ మా నా బడోట్పల్లి ఏదైతే మనది మెటల్కుంట రోడ్ ఉందో దానికి నేషనల్ హైవే చేయాలా, దానికి 4 లేన్ చేయాలా, ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ వస్తూ ఉంది. మళ్ళీ సేమ్ టైం బిదర్, జహీరాబాద్, తాండూరు కూడా నేషనల్ హైవే చేయాలని అది కూడా మనం ప్రతిపాదన చేయడం జరిగింది. మళ్ళీ అదే కాకుండా సంగారెడ్డి నుంచి మళ్ళీ మా జహీరాబాద్ చిరక్పల్లి వరకు ఎక్స్ప్రెస్ వే చేయాలి. దానికి ఇప్పుడు 4 లేన్ ఉంది, దానికి 6 లేన్ గా కన్వర్ట్ చేయాలని కూడా మరి మనం ప్రపోజల్ ఇచ్చినాం. నాకు కూడా అదృష్టానికి రోడ్స్ ట్రాన్స్పోర్ట్ దాంట్లో నాకు స్టాండింగ్ కమిటీగా మెంబర్ అవడం జరిగింది. సో తప్పకుండా నా శాయశక్తి కృషి జహీరాబాద్కు ఏది ఏమైనా ఇప్పుడు పారిశ్రామిక రంగంలో, రహదారుల రంగంలో, మరి విద్యా రంగంలో ఈ మూడు కూడా మనం పెద్ద ఎత్తున మనం ప్రాముఖ్యత తెచ్చుకుంటూ వైద్య రంగంలో కూడా, వైద్య రంగంలో మంత్రి దామోదర్ రాజనరసింహ గారు అన్నారు, ఇంకా మీ ఎక్కడెక్కడైతే హాస్పిటల్స్ కావాలా, 100 బెడ్ హాస్పిటల్స్ పెట్టాలి మనం. 50% మినిమం మన లోకల్ కోట పెట్టి మన నిరుద్యోగ యువకులకంతా అక్కడ మంచి పరిశ్రమల్లో వాళ్ళకి ట్రైన్ చేసి, మళ్ళీ ఏదో ట్రైన్ అంటే డైరెక్ట్ కాదు, స్కిల్ డెవలప్మెంట్, మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి దానికి అనుగుణంగా వాళ్ళకు వాళ్ళ నైపుణ్యం బట్టి వాళ్ళకు మంచి మంచి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ దిశగా మనం అందరం కలిసి పనిచేద్దాం. ఇది పార్టీల అతీతంగా పనిచేద్దాం, మన ప్రాంతం కోసం పనిచేద్దాం. అంటే ఏం రాజకీయం కోసం చెప్పింది కాదు, కానీ ఈరోజు మా ప్రభుత్వం సంబరాలు జరుగుతున్నాయి సంవత్సరానికి. మా ముఖ్యమంత్రి గారు పెద్ద లక్షల పెద్ద మీటింగ్ పెట్టిండు అన్నప్పుడు కొంచెం చెప్పాలి పడుతుంది మనకి సార్ మాది.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.